హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ శారీ కాస్ట్ కూడా ఉంటుంది. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ ఉండదు, మనీ ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ ఉండద్దు. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, లేదు ఏదైనా రాంగ్ ప్రోడక్ట్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాం. ఓపెనింగ్ వీడియో లేదు అంటే నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఈ చైన్ చూపిస్తున్నాను. సింపుల్ అనమాట, జస్ట్ సింగిల్ లైన్లో వస్తుంది. చాలా బాగుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్గా. ఇక్కడ పాల్ అనేది మేము కస్టమైజ్ చేసిన అనమాట. ఇక్కడ ఏది కావాలి అన్న పెడతాము, అంటే గ్రీన్ బీడ్స్ కానీ సంథింగ్ మన కలర్ చాయిస్ కావాలి అన్న. నేనేంటంటే పెరల్తో చూపిస్తున్నాను, ముత్యం అనమాట. టూ సైడ్స్ చిన్న క్యాప్లా ఇచ్చేసాను. జస్ట్ ఈ లెంతే ఉంటుంది, ఇంకా ఎక్కువ లెంత్ అయితే రాదు. గోల్డ్ పాలిష్ అయితే మాత్రం సేమ్ దీంట్లోనే ఇంకొకటి అనమాట. సేమ్ కాకపోతే ఇది వచ్చేసి ముత్యం కదా, ముత్యం కాకుండా ఇది బాల్ వస్తుంది, ఇలాగా స్టోన్ బాల్ అనేది వస్తుంది. మనం టూ లేయర్స్ కావాలన్నా చేసుకోవచ్చు, మన హ్యాండ్ వర్క్ కాబట్టి. నేనైతే సింగిల్ లేయర్ తీసుకున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి సేమ్ ఇలా వస్తుంది అనమాట. టూ సైడ్స్ ఇలా బాల్స్ వస్తాయి, మిడిల్లో హుక్ వచ్చేస్తుంది. లెంత్ అయితే సేమ్ ఇదే లెంత్ ఉంటుందండి. నేను కొంచెం మార్చి చూపిద్దాము అన్నట్లుగా ఇలా కూడా ఒక ప్యాటర్న్ అయితే చేయించాను. ఇట్లా స్టోన్ బాల్ అనేది వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ క్యాప్ ఉంది కదా, ఇలా క్యాప్ వస్తుంది, మిడిల్లో స్టోన్ బాల్ ఇచ్చేసాను. ఇది కావాలి అంటే స్క్రీన్ మీద ఉండే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. నెక్ది ఇది కావాలి అంటే ఇది స్క్రీన్ షాట్ చేయండి. అండ్ ఇది కావాలి అన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. అండ్ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా బ్లాక్ బీడ్స్, ఇలా సింపుల్ బ్లాక్ బీడ్స్ కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇది నేను ఇంకొక పీస్ కూడా మీకు చూపిస్తున్నాను. లాకెట్ ఎలా వస్తుందని ఇటు చూపిస్తే క్లారిటీ ఉంటుందేమో మేబీ. ఎస్, ఇప్పుడు కొంచెం క్లారిటీ ఉంది చూడొచ్చండి. ఇలా వస్తుంది లాకెట్ వచ్చేసి. మిడిల్లో వచ్చేసి రూబీ వస్తుంది, చుట్టూ ఇక్కడ పచ్చలు కెంపులు ఉంటాయి, సీజెడ్ స్టోన్, అంతా గోల్డ్ పాలిష్ వచ్చేసి. అండ్ చైన్ వచ్చేసి కట్టుతీగ, బ్లాక్ బీడ్స్ ఇది కట్టుతీగ వస్తుంది మనకి. ఇప్పుడు ఎలా నేను వేసుకున్నాను సేమ్ అనమాట, యాజ్ it is ఇలా వస్తుంది అనమాట. నెక్ చూడొచ్చు, ఇలా ఉంటుంది. అయితే నెక్ వరకు రాదు, లెంత్ అయితే ఇదే లెంత్ ఉంటుంది, అడ్జస్ట్మెంట్ ఉండదు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా హుక్ ఇచ్చేస్తున్నాము, సేమ్ లెంత్ అనేది వచ్చేస్తుంది మీకు. ఇంకా లెంత్ వచ్చేసి ఇలా చూడొచ్చు, డాలర్ ఎలా ఉంది అనేది ఇలా వస్తుంది అనమాట. ఫస్ట్ వన్ అయితే ఇదనమాట. వీటిలో ఏంటంటే మొత్తం శారీస్ అన్ని బేస్ కలర్ వైట్ వస్తుందండి. వైట్కి ఇక్కడ జిగ్జాగ్ ప్యాటర్న్లో స్ట్రైప్స్ వచ్చి ఉన్నాయి కదా, ఈ స్ట్రైప్స్ అనేది మారుతుంది, దాంతో పాటుగా బ్లౌజ్ మారుతుంది. నేనైతే క్లియర్గా బ్లౌజ్ ఏ కలర్ ఉందో ఆ కలర్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తాను, మళ్ళీ కన్ఫ్యూజన్ లేకుండా ఉండడం కోసం. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బ్లౌజ్. శారీ వచ్చేసి ఓవరాల్ నేను ఇప్పుడు ఎలా వేసుకున్నానో సేమ్ వస్తుంది, స్ట్రైప్స్ అనేది మారుతుంది అనమాట. బ్లౌజ్ పీస్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి జార్జెట్ క్లాత్ బ్లౌజ్ ఇలా వస్తుందన్నమాట. మొత్తం చిన్న చిన్న బూటీస్తో వస్తుంది అక్కడక్కడ. ఇలా చూడొచ్చు, ఇలా చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ బుటీస్ వస్తాయి, work booties, sequin work and thread work వస్తుంది మనకి బ్లౌజ్ అంతా కూడా. అండ్ హ్యాండ్స్ కూడా ఏంటంటే మంచిగా ఇలా వర్క్ అనేది ఇచ్చి హైలైట్ చేసేసారు. హ్యాండ్ వర్క్ కూడా మనకి ఏంటంటే ఇప్పుడు మనం వేసుకున్నట్లుగా ఇలా షార్ట్ హ్యాండ్ పెట్టేసుకొని ఇలా వర్క్ హైలైట్ అవ్వడం వల్ల ఈ శారీ లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇలా హ్యాండ్కి అయితే హెవీ వర్క్ వచ్చేస్తుంది, మంచిగా హ్యాండ్ అనేది హైలైట్ చేసుకోవచ్చు మనం, ఇలా పెట్టుకోవచ్చు. ఈ బ్యాక్ సైడ్ ఫ్యూజన్ పేపర్ ఉంది కదా, ఇది లాగేస్తే వచ్చేస్తుందండి నీట్గా ఇలా వచ్చేస్తుంది. కాబట్టి తీసివేసి మనం ఒకవేళ ఇన్ కేసు ఎవరైనా వితౌట్ లైనింగ్తో హ్యాండ్స్ పెట్టుకోవాలి అన్న సూపర్ ఉంటుంది, లేదు విత్ లైనింగ్తో పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ తీసేసుకొని హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ పెట్టేసుకొని లైనింగ్తో కావాలి అంటే లైనింగ్తో పెట్టుకోవచ్చు, వితౌట్ లైనింగ్ కావాలంటే వితౌట్ లైనింగ్ పెట్టుకోవచ్చు. హ్యాండ్స్ లుక్ వైజ్ చాలా బాగుంటుంది. నేనైతే ఇది డిజైన్ చేసి చూపిద్దాము అనుకున్నాను, కానీ ఇంక ఇది బాగా మ్యాచ్ అయిందిలే అని చెప్పి డిజైన్ చేయలేదు, అందుకనే చెప్తున్నాను ఎలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అని. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. శారీ సేమ్ అండి, ఇలానే ఉంటుంది యాజ్ it is. శారీలో ఏంటంటే ఇక్కడ చూడొచ్చు బ్లౌజ్ కలరు ఇక్కడ కుచ్చులు అనేది ఇచ్చున్నారు. శారీ కలర్కి, శారీకి వచ్చేసి పళ్ళుకి సేమ్ శారీ మొత్తం యాజ్ it is same ఉంటుంది, బట్ ఓన్లీ పళ్ళుకి మాత్రం ఇలా కుచ్చులు ఇచ్చేసి ఉంటారు, ఇలా కుచ్చులు ఇచ్చేస్తున్నారు థ్రెడ్ తోటి. చాలా బాగుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ అండి. ఎక్కడికైనా వేసుకొని వెళ్ళాలి అలా అనుకున్న ఈజీ క్యారింగ్, చాలా చాలా బాగుంటుంది. ఈ శారీలో స్ట్రైప్స్ ఏంటంటే బ్లాక్ అండ్ రెడ్ కలర్తో స్ట్రైప్స్ ఇచ్చేస్తున్నారు. శారీ అయితే ఇలా వస్తుంది. ఇది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. వైట్ కలర్ శారీ, శారీ మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. ఫస్ట్ వన్ శారీ అయితే ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసి స్ట్రైప్స్ కూడా చూడొచ్చు, పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది. థ్రెడ్ వచ్చేసి మనకి ఇక్కడ సేమ్ బ్లూ కలర్ థ్రెడ్ అనేది ఇచ్చేస్తున్నారు. శారీ క్లాత్ వచ్చేసి మంచిగా జార్జెట్, లైట్ వెయిట్ ఉంది, పక్కా ఫాలింగ్ క్లాత్, ఈజీ క్యారీయింగ్ అండి, చాలా బాగుంది. శారీ మొత్తం సేమ్ యాజ్ it is, ఇంకా నేను ఎలా అయితే వేసుకున్నానో సేమ్ శారీ అనమాట. ఇలా వస్తుంది శారీ మొత్తం, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వర్క్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు. అండ్ సేమ్ అండి యాజ్ it is georgette cloth కి ఇలా బుటీస్తో వస్తుంది, బ్లూ కలర్ ఇది వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. శారీ అయితే చాలా easy carrying and elegant ఉంటుంది. మరి డైలీ వేర్ శారీ ఇలా అనిపించదు, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ వచ్చింది కదా, లుక్ అనేది ఎలివేట్ అవుతుంది వర్క్ బ్లౌజ్ వల్ల మనకి. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది సింపుల్ అండ్ ఎలిగెంట్గా. అండ్ శారీకి ఇక్కడ పళ్ళుకి చిన్న చిన్న ఫ్రిల్స్ రావడం కూడా వల్ల కూడా ఏంటంటే చిన్న చిన్న కుచ్చులు ఇచ్చారు కదా, కొంచెం డైలీ వేర్ లా కాకుండా లుక్ అనేది బాగుంటుంది, అఫీషియల్ లుక్ ఉంటుంది. కొంచెం మనం ఇలాంటి అకేషన్స్ అప్పుడు కూడా యూజ్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది, light weight falling cloth. Blouse వచ్చేసి మనకి ఇలా వస్తుంది. దీంట్లో green colour, red and green కాంబినేషన్లో మంచిగా వర్క్ ప్యాటర్న్తో ఇచ్చేస్తున్నారు. ఇలా చూడొచ్చు, వర్క్ కూడా ఇలా ఇచ్చేస్తున్నారు అనమాట. ఇది ఫ్యూజన్ పేపర్ ఉంది బ్యాక్ సైడ్. సో ఈ ఫ్యూజన్ పేపర్ అనేది తీసేయచ్చు, హ్యాపీగా రిమూవ్ అయిపోతుంది, ఇలా లాగేస్తే వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో తీసేసి డిజైన్ చేయించుకోండి. Blouse same green colour blouse and sari కూడా సేమ్ అండి యాజ్ it is. దీనికి వచ్చేసి గ్రీన్ కలర్ థ్రెడ్ డాట్స్ ఇచ్చున్నారు చూడొచ్చు, హ్యాంగింగ్స్ అనేది.
శారీ కూడా సేమ్ యాజ్ it is ikat ప్యాటర్న్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, నావీ బ్లూ కలర్. కలర్ వచ్చేసి సేమ్ అండి, యాజ్ it is ditto, అందుకని ఓపెన్ చేయట్లేదు. సేమ్ జార్జెట్ క్లాత్ శారీ పళ్ళు వచ్చేసి మనకి హ్యాంగింగ్స్ ఉంటుంది. శారీ ఓవరాల్ ఇలానే వస్తుంది. ఇది navy blue and pink combination, వైట్కి super ఉన్నాయి శారీస్ అయితే, ఎవరు మిస్ చేయొద్దు. చాలా చాలా ఈజీ క్యారీయింగ్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ నావీ బ్లూలోనే సేమ్ అలానే వర్క్తో ఇచ్చేస్తున్నారు. మంచిగా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి సేమ్ వర్క్ అనమాట. పింక్ అండ్ నావీ బ్లూ కాంబినేషన్లో వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ప్రెజెంట్ నేను పింక్ శారీ వేసుకున్నాను కదా, సేమ్ పింక్ శారీ అనమాట. ఇంకా దీంట్లో వచ్చేసి pink and black navy blue black lines అండి. ఇవి బ్లాక్ లైన్స్ వచ్చేసింది దీనికి. సేమ్ హ్యాంగింగ్స్ ఇలా పింక్ కలర్ హ్యాంగింగ్స్ అనేది ఇచ్చున్నారు. బ్లౌజ్ కూడా ఇలాగ అయితే ఈ కరెక్ట్ దీనికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది. పింకిష్ రెడ్ బ్లౌజ్ వచ్చేసి, అచ్చంగా పింక్ కాదు, పింకిష్ రెడ్ ఇచ్చున్నారు బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ ప్యాటర్న్ చూపిస్తాను చూడొచ్చు. ఇలా వచ్చింది బ్లౌజ్ వచ్చేసి మనకి same as it is pattern అండి. పింకిష్ రెడ్ ఉంది, అందుకని వీడియోలో కొంచెం ఎక్కువ పింక్ పడుతున్నట్టుంది. రెడ్ పింక్ మిక్స్లో వచ్చింది అనమాట. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. వైట్ కలరు, రత్నావళి కలరు, నెమలికంఠం కలర్ అంటారు, పీకాక్ బ్లూ అంటారు, రామా గ్రీన్ అంటారు, రకరకాలుగా అంటారండి. ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది. వీడియోలో కరెక్టే వస్తుంది. మీ phone screen wise colours dark కానీ లైట్ కానీ కొంచెం కొంచెం కలర్ చేంజ్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ ఉంటుంది. అది టీవీ అండ్ ఫోన్లో పక్క పక్కన పెట్టి చూడండి, ఎందుకు చెప్తున్నాను అనేది అర్థమవుతుంది. శారీ అయితే సేమ్ యాజ్ యూజువల్ యాజ్ it ఈజ్గా ఇంతే ఉంటుంది. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వచ్చేసి ఉన్నాయన్నమాట శారీకి. శారీ అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is, ఎందుకంటే సేమ్ ప్యాటర్న్ కదా, అందుకని ఓపెన్ చేసి అన్నీ చూపించట్లేదు. సేమ్ కలర్స్ మాత్రమే చేంజ్ అవుతున్నాయి, కలర్ చెప్తున్నాను. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్ తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. Thank you.